పేట పంచాయతీలో పెద్ద కుంభకోణం జరిగిపోతుంది. వెయ్యి ఎకరాల భూమి, పదివేల ఇండ్లు, పదివేల కోట్ల ఆస్తి, దీని మీద ఏదో జరిగిపోతుంది అనే విధంగా చాలామంది ఇక్కడ పాపంపేటలోని ప్రజలందరినీ ఒక భయాందోళనకు గురి చేసే విధంగా మాట్లాడుతూ ఇక్కడ సమస్యని ఈ రకంగా ఉందని ప్రజలందరినీ కూడా ఒక భయాందోళనకు గురి చేసే పరిస్థితి కూడా చాలా వరకు చూడడం జరిగింది. పూర్తి స్థాయిలో దీని గురించి ఏంటి, అసలు ఏం జరుగుతుంది అనే విషయాలని పూర్తి స్థాయిలో అధికారుల ద్వారా అధికారుల ద్వారా పూర్తి స్థాయిలో తీసుకున్నాము. తీసుకొని పూర్తిగా క్లారిటీ వచ్చేంత వరకు, ఎందుకంటే ఇప్పటికే ఆలస్యమైంది, పూర్తిగా క్లారిటీ వచ్చేంత వరకు మేము కూడా అపోజిషన్ లీడర్లాగానో లేకుంటే బేస్లెస్గా వచ్చి మాట్లాడడం అనేది సరైంది కాదు కాబట్టి, ఎందుకంటే మేము కూడా అదే రకంగానే మాట్లాడితే ప్రజల్ని మరింత భయానికి లోను చేసిన వాళ్ళం అవుతాం కాబట్టి పూర్తి స్థాయిలో దీన్ని గురించి కనుక్కొని కూలంకషంగా అధికారులతో మాట్లాడి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పాపంపేటలో జరుగుతున్న విషయం అనేది అధికారులతో మాట్లాడిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే కేవలం ఇరవై ఎకరాల ఒక ప్రైవేట్ డిస్ప్యూట్. ఇది కేవలం ఇరవై ఎకరాల ఒక ప్రైవేట్ డిస్ప్యూట్. ఆ డిస్ప్యూట్ కూడా కోర్టుకెక్కింది. కోర్టులో వాదులు ప్రతివాదులు వారి వారి ఆ వాదనలు కూడా కోర్టు వారికి వినిపించడం జరుగుతుంది. నిన్నటి రోజున ఎవరైతే ఇక్కడ భూమిలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆ కేసుల్లో ఇంప్లీడ్ అవ్వడము, దాంట్లో వీరి వాదనలు వినిపించడము ఈ రకంగా జరుగుతూ వస్తుంది. కానీ ఇది జరుగుతూ ఈ రకంగా జరుగుతుంది. దీంట్లో ఈ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో దీన్ని పూర్తి అధికారుల ద్వారా కలెక్టర్ గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, వీరందరి నుంచి తీసుకున్న ఇన్ఫర్మేషన్ ఇది. వాదుల నుంచినో ప్రతివాదుల నుంచినో తీసుకున్న ఇన్ఫర్మేషన్ అనేది కాదు. ఇది పూర్తిగా అధికారుల ద్వారా తీసుకున్న ఇన్ఫర్మేషన్. దీన్ని పాపంపేటలో ఏదో పెద్దగా జరిగిపోతుంది అనే విషయాన్ని ఒక రాజకీయ నిరుద్యోగి ప్రకాష్ రెడ్డి కావచ్చు, చుట్టూ ఉన్న రాజకీయ నిరుద్యోగులను, ఈ చుట్టుపక్కల ఉన్న లీడర్లు ఎవరైతే ఉన్నారో ఈ చుట్టుపక్కల పంచాయతీల్లో కానీ మండలంలో ఉన్న లీడర్లు అందరినీ తీసుకొని ఇక్కడ ఏదో జరుగుతుందనేది ప్రజల్లోకి తీసుకొని పోయి ఒక భయాందోళనని గురి చేసి మేము దీన్ని ఏదో కాపాడేస్తున్నామనే పరిస్థితి తీసుకొని వచ్చి ఇక్కడ పబ్బం గడుపుకునే ప్రయత్నం అనేది జరిగిందనే విషయాన్ని కూడా మనమంతా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. గత పదహైదు రోజుల కిందట ఒక్కసారిగా తొమ్మిది వందల ఎకరాలు, పదివేల ఇండ్లు, పదివేల కోట్లు అనగానే మేమే ఉలిక్కిపడిన పరిస్థితి. అబ్బా ఏంటిది పదివేల ఇండ్లు, తొమ్మిది వందల ఎకరాలు ఏంటి, నియోజకవర్గంలో ముఖ్యంగా మా రూరల్ మండలంలో పాపంపేట లాంటి అతి ఎక్కువ జనాభా కలిగిన ప్రాంతంలో పదివేల ఇండ్లను కొట్టేస్తారా, పదివేల కోట్ల కుంభకోణమా, ఇదేంటిది, ఏం జరుగుతుంది అని చెప్పి వాస్తవంగా చెప్పాలంటే అధికారులు కానీ మేము కానీ ఉలిక్కిపడిన పరిస్థితి. దీని గురించి పూర్తి స్థాయిలో కనుక్కోవడానికి కూడా మాకు వాస్తవంగా సమయం పట్టింది. అసలు ఏంటిది, అసలు ఏం జరుగుతుంది అనే విషయంగా కనుక్కున్నప్పుడు ఈరోజు ఒక్కసారి ఆ రాజకీయ నిరుద్యోగి మాట్లాడిన మాటలు మనం ఒకసారి గమనించుకున్నట్లయితే, పదహైదు రోజుల కిందట వెయ్యి ఎకరాల భూమి పదివేల ఇండ్లు, ఏడు రోజుల కిందట మూడు వందల ఎకరాల భూమి ఆరు వేల ఇండ్లు, నాలుగు అదేది నాలుగు వేల కోట్ల ఫ్రాడ్ అని, మరి నిన్న మొన్న చూసుకున్నట్లయితే ఇరవై ఎకరాలు ఇరవై ఎకరాల్లో జరుగుతుంది, దాన్ని జీపీఏలు ఏవో క్యాన్సిల్ చేయాలి అంటూ కలెక్టర్ గారికి చెప్పాలంటూ ఆయన మాట్లాడిన పరిస్థితి. నీళ్ళు ఒక్కసారి వచ్చినాయంటే నేను కూడా ప్రజల దగ్గరికి పోలేను అనే ఒక భయము, దాంతోపాటు అతి ముఖ్యంగా మనం ఆలోచన చేసుకోవాల్సింది ఒకటి ఏంటంటే తనల్ని తాను కాపాడుకోవడానికి, ఇక్కడ పాపంపేటని కాపాడుకోవడానికి కాదు ఈ ఇష్యూ బయటకు వచ్చింది, తనని తాను కాపాడుకోవడానికి. ఎందుకంటే మనం వింటున్నాం చాలామంది దగ్గరలో ఇన్ఛార్జ్ తీసేస్తారంట ప్రకాష్ రెడ్డి. ఆ విషయంలో తనని తాను కాపాడుకోవడానికి, తన చుట్టూ ఉన్న వాళ్ళు తనను కాపాడడానికి ఈ రాజకీయ పన్నాగం అనే దాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చడం కూడా జరిగిందనే విషయాన్ని ఒకసారి మనమంతా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది పాపంపేట ప్రజలంతా కూడా. ఒక విషయాన్ని నేను చెప్తున్నాను, ఒక విషయాన్ని పాపంపేట ప్రజలకు పరిటాల సునీతమ్మ గారి తరపున పరిటాల కుటుంబం నుంచి మేము చెప్తున్నాము, పాపంపేటలో ఏ ఇంటిని ఒక ఇటుక కూడా ఎవడు ఇక్కడి నుంచి కదిలించలేడు. దానికి దేనికైనా సరే మేము మీతో పాటు నిలబడడానికి, మమ్మల్ని దాటిన తర్వాతే ఇక్కడ ఇళ్ళని కదిలించే పరిస్థితి అనేది ఉంటుంది. పాపంపేటలో ఒక్క ఇంటి మీద చేయబడినా అది మా ఇంటి మీద చేయబడినట్టుగానే మేము భావిస్తామనే విషయాన్ని దయచేసి ప్రజలందరూ గమనించుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
వాస్తవాలు మాట్లాడుతున్నా వినండి ఒకసారి, దీన్ని ఖచ్చితంగా వినాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు ఈయన చేసిన ఆరోపణలకు ఇదే సమాధానం, ఆయన చేసిన చీకటి ఒప్పందాలే సమాధానం. డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడింది ఒకటే, నాకు రిజిస్టర్ చేయండి, జనాలతో నేను మాట్లాడుకుంటాను అని మాట్లాడినప్పుడు వాళ్ళు రిజిస్టర్ చేయకపోగా డైరెక్ట్గా మాట్లాడుకొని భూమిలో ఉన్న ఇండ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఒక ఐదారు మందితో సెటిల్ చేసుకోవడం జరిగింది. సెటిల్ చేసుకున్న వెంటనే సెటిల్ చేసుకున్న వెంటనే మీరు ఎందుకు చేసుకుంటారు, కోర్టుకు పోండి అని చెప్పని వారిని కోర్టుకు పంపించి డెమాలిషన్ ఆర్డర్ వచ్చేంత వరకు తీసుకొని పోయిన వ్యక్తి ప్రకాష్ రెడ్డి. దీన్ని మర్చిపోవద్దండి, ఇది మన కళ్ళ ముందరే మన పక్కనే జరిగింది. డెమాలిషన్ ఆర్డర్ వచ్చిన తర్వాత, ఆ రోజు డెమాలిషన్ ఆర్డర్ వచ్చిన తర్వాత మే రెండు రోజుల ముందు వచ్చి వారు మాట్లాడడం జరిగింది. దాని గురించి డెమాలిషన్ ఆపడానికి మాట్లాడడం జరిగింది. దీన్ని తప్పుదావ పట్టించి ఆర్థికంగా దాంట్లో ఆశించుకొని ముందుకు నడిపించిన వ్యక్తి అనేది ఎవరు అనేది కూడా దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. ఎప్పుడైనా సరే మొదటి నుంచి ఈ జిల్లాలో ఈ ప్రాంతాల్లో ప్రజల పక్షాన ప్రజల కోసం నిలబడిన వ్యక్తులు కుటుంబం మాది. ఇప్పటికీ అప్పటికి ఇప్పటికి ఎప్పటికైనా సరే మా మేము నిలబడేది ప్రజల పక్షానే. అందులోనూ దాంట్లో నాకు సంబంధించిన వాడు కావచ్చు, అవతలవాడు కావచ్చు, అది వెంకట్ కావచ్చు, అంటే ప్రకాష్ రెడ్డి కావచ్చు, అది వాడు కావచ్చు, వీడు కావచ్చు, ప్రజలకు ఆపోజిట్గా వస్తే ఎవడైనా నాకు ఒక్కటే అనే విషయాన్ని నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. నా నీ అనేది ఉండదు. వాళ్ళు ఒకరిద్దరు నాతో తిరిగి ఉంటే ఈ ప్రాంతంలో నా నా చుట్టూ వంద మంది తిరిగి ఉంటారు, మాతో పాటు కలిసి తిరిగి ఉంటారు. సో నేను ఒకటి కోసం వంద మందిని పోగొట్టుకునే పరిస్థితి అనేది ఉండదు. ముఖ్యంగా ఈ నియోజకవర్గ బాధితులుగా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ప్రజలకు ఎటువంటి అన్యాయం జరుగుతుందన్నా ఖచ్చితంగా నిలబడ్డానికి మేము సిద్ధంగా ఉంటాము, సిద్ధంగా ఉన్నాము అనే విషయాన్ని కూడా దయచేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాను అని చెప్పి పాపంపేట ప్రజలందరికీ కూడా నేను తెలియజేయడం జరుగుతుంది. దాంతోపాటు అంటే పులి రక్తం మరిగింది అని. ఎస్, పులి కడుపును పులే పుడుతుంది, పులి రక్తం మరిగేది కాదు. నేను పులి అయితే నువ్వు పాముగా తయారైనావు, నువ్వు పాముగా తయారైనావు. తను పెట్టిన గుడ్లను పాము ఏ రకంగా తినేస్తుందో ఆ రకంగా వైఎస్ఆర్సీపీ నాయకులను కొన్ని కోట్ల ఆస్తులను ఈ చుట్టుపక్కల నీ కార్యకర్తలదే నువ్వు మోసం చేసి తినేసిన పరిస్థితి. అందుకే నిన్ను ఇన్ఛార్జిగా తీసేసే పరిస్థితి ఉంది. ఇక్కడ ఇది దీంట్లో నిజమెంతుందో తెలియదు కానీ ఉలిక్కిపాటు మాత్రం చాలా ఉంది. ఉలిక్కిపాటు ప్రకాష్ రెడ్డి ఉలిక్కిపడుతూ అమ్మా ఇక్కడ ఏదో ఒకటి ఒక సమస్యను క్రియేట్ చేస్తే ఖచ్చితంగా పైన జగన్ ఏదో అనుకుంటాడని. కానీ వాస్తవంగా ఇతను ఏం చేసుకున్నా జగను ఇతని మీద ఏమో మంచి ఒపీనియన్ ఉందో లేదో నాకు తెలియదు. మరి ఇట్లాంటి వాళ్ళని నమ్మి జగన్ ముందుకు వస్తాడో లేదో కూడా ఆయన కూడా అతన్ని అతను ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ అబద్ధాలు మాట్లాడుతూ మాట్లాడుతూ ఏం చెప్తున్నారంటే ఈ పాపంపేట విషయంలో నారా లోకేష్ గారికి కూడా షేరు పోతుంది అని. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందో ఒకసారి ఆలోచన చేయాలి. నారా లోకేష్ గారికి కూడా ఈ ఏదైతే పాపంపేట ఇష్యూ ఉందో దాంట్లో భాగం పోతుంది అని చెప్పి మేము అనుకుంటున్నాం. వాళ్ళ పార్టీలో జరిగేది, వాళ్ళ నాయకుడు చేసిన పని మేము కూడా అట్టే చేస్తాం అనుకుంటున్నాడేమో. మా పార్టీ అట్లాంటిది కాదు ప్రకాష్ రెడ్డి, మా పార్టీ అట్లాంటిది కాదు. వాళ్ళు తప్పు చేయరు, కింద ఉన్న వాళ్ళని చేయనియరు. చేసినా తన మన లేకోకుండా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. ఈరోజు నేను ఒకే విషయం అడుగుతాన్నా, ఒకటే విషయం అడుగుతున్నా ప్ర ప్రకాష్ రెడ్డి గారిని. ఈరోజు నువ్వు అమ్మా డైరీ అని చెప్పని ఆరేడు కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలోని మహిళల దగ్గర కలెక్ట్ చేసుకున్నావు, దాంట్లో జగన్కి ఎంత షేర్ ఇచ్చినావు? ఆలమూరులో ఆలమూరులో నాలుగు నలభై ఐదు ఎకరాలని లీగల్గా ఉన్నా కానీ లేదని చెప్పని అక్కడ వాల్మీకి సోదరులందరినీ కూడా గొర్రె కషాయాన్ని నమ్ముతుంది. ఇప్పుడు ఎట్లుంటుందంటే గొర్రె కాపరిని నమ్మదు, కషాయాన్ని నమ్మేది. ఒరే మీకు పని అవుతుందిరా నాయనా అని చెప్తా అంటే కూడా వినుకోకుండా ప్రకాష్ రెడ్డి మాటలని దగ్గరికి పోతే ఎనిమిది లక్షలు ఏడు లక్షలు ఆ రోజుకి కోటి రూపాయలు ఎకరా ఉన్న భూమిని ఏడు ఎనిమిది లక్షల రూపాయలకి తీసుకొని కలెక్టర్ ఎన్ఓసితో ఈరోజు నువ్వు కబ్జా చేసుకున్నావు. అందులో అమ్మ డైరీ పెట్టి ఏదో ఉద్ధరించేశాను నియోజకవర్గాన్ని అని చెప్పి చూపించుకుంటావు. దాంట్లో ఎంత తిన్నావు, ఎంత షేర్ పంపించినావు జగన్కి? ఈరోజు పైప్ లైన్ అవుతుంది. ఈ పైప్ లైన్ ఐదు ఈరోజు పాపంపేటకి ఏదైతే pipe line water pipe line వస్తుందో ఐదు సంవత్సరాలు డిలే అయింది. ఐదు సంవత్సరాలు డిలే అయింది. ఎందుకు డిలే అయింది? గత ఐదేళ్లలో ఎందుకు డిలే చేసినారు దాన్ని? ఏ ఎంత మాట్లాడినావు గుడ్ will దాంట్లో జగన్కి ఎంత పంపిస్తాను? ఎందుకు అంతెందుకు? ఈరోజు లిక్కర్ మొత్తం రాప్తాడు నియోజకవర్గంలో గతంలో ఉన్న ప్రతి లిక్కర్ షాప్లోనూ, గవర్నమెంట్ ద్వారా జరిగిన ప్రతి లిక్కర్ షాప్లోనూ కర్ణాటక మందుని సెకండ్స్ని అమ్మిన అమ్మి ఎంత పంపించినావు పైకి జగన్కి ప్రకాష్ రెడ్డి? మీరు చెప్పాలి అవన్నీ కూడా. ఈ పద్ధతులన్నీ మీ పార్టీలో జరిగినట్టుగా ఇక్కడ జరుగుతాయని చెప్పి దయచేసి అనుకోవద్దండి. ఇక్కడ ఏదైనా సరే కరెక్ట్ ఉంటేనే దానికి మా వాళ్ళు ఇది చేస్తారు. ముఖ్యంగా తప్పులు చేస్తే ఎవరిని ఉపేక్షించుకోకుండా వాళ్ళు నిర్ణయం తీసుకుంటారనే విషయాన్ని దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. దీంట్లో ఒకటే విషయం చెప్తున్నాను, పాపంపేటలో దయచేసి ప్రజలు మరీ మరీ నేను చెప్తున్నా ఈ మాటను, పాపంపేటలో ఏ ఇంటిని ఎవడు ముట్టుకోవడానికి లేదు. దీని మీద ఎవరు ఎన్ని పెట్టుకున్నా ఇది పాపంపేటలో ప్రజల్ని కాపాడడానికి, పాపంపేటని కాపాడడానికి కాదు, ప్రకాష్ రెడ్డి రాజకీయాన్ని కాపాడడానికి ఇక్కడ రకరకాల శక్తులు వారి కుయుక్తులన్నీ ఒడ్డుతున్నాయి. దయచేసి మీరు అవన్నీ పెట్టుకోవద్దండి. బుధవారం రోజు బుధవారం రోజు నన్ను ఇక్కడికి రమ్మన్నా సరే, లేదు మీరు అనంతపూర్లో ఇంటి దగ్గరికి వచ్చినా సరే, పాపంపేటలో పెద్దలు ఎవరైతే ఉన్నారో పెద్ద మనుషులు వాళ్ళందరూ ముందుకు వచ్చినట్లయితే ఈ ఇష్యూ మీద ఖచ్చితంగా మనమంతా కలిసి కూర్చొని ఓ నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం ప్రకారం మనం ముందుకెళ్దాము అనే విషయాన్ని నేను తెలియజేస్తున్నా. కాబట్టి పాపంపేటలో పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరూ ఒక్కసారి, ఎందుకంటే రెండు రోజులు సమయం ఉంది కాబట్టి మాట్లాడుకొని, ఇంకా పెద్దలు, ఎందుకంటే పార్టీకి సంబంధించిన వాళ్ళే కాదు, ఇంట్లో వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు, బీజేపీకి కానీ, సిపిఐ సిపిఎంకి కానీ, జనసేనకు కానీ, ఈ పార్టీలకు సంబంధమే లేకుండా న్యూట్రల్గా ఉన్న వాళ్ళు కానీ పెద్ద మనుషులు దయచేసి ముందుకు రండి. మీ అందరి ద్వారానే ఈ సమస్య నిజంగా ఏదైనా మనకు తలకు వస్తుందంటే దాన్ని సాల్వ్ చేసుకునే ప్రయత్నమే ఉంటుంది. మీ పక్షాన మేము నిలబడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ధర్మవరంలో గురించి మాట్లాడుతున్నాడు ఆయన. యాభై కోట్లు శ్రీరామ్ వసూలు చేసినాడు, యాభై కోట్లు వసూలు చేసినాడు, అవి చేసినాడు, ఇవి చేసినాడు అని చెప్పని. పాపం ఆయనకు ఒక్కోసారి మైండ్ పనిచేయదు, కన్ఫ్యూజ్ అవుతా అంటాడు. అబద్ధాలు ఎక్కువ కదా, రోజు తల్లికి అబద్ధమే, పిల్లకి అబద్ధమే, చెల్లికి అబద్ధమే, పెన్లాంకి అబద్ధమే, జనాలకు అబద్ధమే, ఆఫీసర్లకు అబద్ధమే అని చెప్పి మాట్లాడితే, ఆఫీసర్లకు అబద్ధమని ఇట్లా మాట్లాడినప్పుడు ఆయన అబద్ధాల్లో నిజాలు కూడా మర్చిపోతాను. మర్చిపోయే క్రమంలో యాభై కోట్లు శ్రీరాము ధర్మవరంలో వసూలు చేసినాను, ధర్మవరంలో ఆఫీసు పెడతా అంటున్నాను. ధర్మవరంలో దండి డబ్బులు ఉన్నాయి, పోయి ఆడ ఆఫీసు పెడితే నేను కూడా వసూలు చేసుకోవచ్చు అనుకుంటున్నాను. దయచేసి తప్పు. ఇలాంటి వసూలు చేసే వాళ్ళందరినీ ఇళ్ళకి పరిగెత్తించినాం, ఇళ్ళకి పరిగెత్తించినాం, ఎవరిని విడిచిపెట్టలేదు మేము కూడా. కాబట్టి ఆ మాటను మానుకో. రెండోది ముఖ్యంగా యాభై కోట్లు అనేది నువ్వు నువ్వు ఈడ నీ కార్యకర్తలకి ముంచినావు. ఎందుకంటే ముఖ్యంగా ఇంకొక సలహా ఇద్దామనుకుంటున్నా, ఏంటంటే పాపంపేటలో ఉన్న నాయకులు ఇప్పుడు ఎవరైతే ఈ రాజకీయాన్ని కాపాడాలి అని చెప్పని ఒక అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నం చేస్తున్నారో ఇక్కడున్న వాళ్ళు కూడా, వాళ్ళకు కూడా చెప్తున్నా. ఎందుకంటే నిన్న మొన్న తిరుగుతా అంటే ఫోటోల్లో చూసినా మొత్తం ఆల్మోస్ట్ అందరూ నీ నాయకులు, అందులోనూ రియల్ ఎస్టేట్ వ్యాపారులే చాలామంది కనపడుతున్నారు నీ చుట్టూ కన్నా తిరిగే వాళ్ళు. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఆల్రెడీ చాలామందికి బుద్ధి వచ్చింది ప్రకాష్ రెడ్డితో తిరిగి కోట్లు పోగొట్టుకొని, మిమ్మల్ని కూడా మింగుతాడేమో, దయచేసి జాగ్రత్తగా ఉండండి, మీ వంతు కూడా దగ్గర పడింది అని పాపంపేట నాయకులకు కూడా నేను ఒక అడ్వైజ్ లాగా నేను కూడా ఇస్తున్నా అని చెప్పి మీకు కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ ఇష్యూస్లో రకరకాలుగా మాట్లాడుతూ ఎదుటి మనిషిని కించపరిచి మాట్లాడుతూ కించపరిచి మాట్లాడుతూ లేకపోతే లేని తప్పుని సృష్టించి మాట్లాడితే బ్రహ్మాండమైన రాజకీయం జరుగుతుంది అనుకోవడం అనేది తప్పు అనే విషయాన్ని కూడా ఆయనకు తెలియజేస్తున్నాను. కానీ నువ్వు మాట్లాడుతూ మాట్లాడుతూ మాకు కూడా కొన్ని విషయాల్ని బయటికి తెలియజేస్తున్నావు, ఏదో మా మీద ఆరోపణలు చేస్తూ ముత్యాలమ్మ గుడి అని చెప్పి ఆరోపణ నువ్వు కూడా చేయడం జరిగింది, బాగా గుర్తు చేసినావు నాకు కూడా. దాని మీద దగ్గరలోనే ఎంక్వైరీ చేయండి అని చెప్పి మేము కూడా ఖచ్చితంగా కోరుతాము. నిజంగా అందులో డబ్బులు ఎవడు తిన్నాడో దాన్ని కూడా బయటికి తీస్తాము. గత తెలుగుదేశం గవర్నమెంట్ ఎంత కలెక్ట్ అయింది, గుడికి గుడికి ఎట్లొచ్చినాయి డబ్బులు, మరి లాస్ట్ ఐదేళ్ల గవర్నమెంట్లో డబ్బులు ఎట్లొచ్చినాయి, ఎక్కడ పోయినాయి అనే విషయాన్ని కూడా ఖచ్చితంగా దాన్ని తేల్చమని చెప్పి మేము కూడా ఎండోన్మెంట్ వారికి కూడా పోలీసులకు కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ రకంగా రకరకాలుగా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు ప్రకాష్ రెడ్డి. ఈరోజు గన్మెన్ల విషయం మాట్లాడుతున్నాడు ప్రకాష్ రెడ్డి. గుర్తుపెట్టుకో, నాకు గన్మ్యాన్ ఇచ్చినారంటే అది నా సేఫ్టీ కోసం కాదు, నీ సేఫ్టీ కోసము.
నువ్వు ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలా, గన్మ్యాన్లు ఇచ్చింది నా సేఫ్టీ కోసం కాదు, నీ సేఫ్టీ కోసం. పోలీస్ తత్వం ఏంటి? ఎవరైనా సరే, అది నువ్వైనా నేనైనా, ఇద్దరు వాళ్ళ దృష్టిలో ఒకటే, కాపాడాల వ్యక్తిని. నా పక్కనుంటే నేను ఎవరితో కలుస్తున్నా, ఏం చేస్తున్నా, ఏం మాట్లాడుతున్నా, రాజకీయంగా ఎట్టబోతున్నా అని నీ గవర్నమెంట్కి ఇన్ఫర్మేషన్ కావాలి కాబట్టి, అందులోనూ కోర్టు కేసి ఆ రోజే కోర్టు కేసాం కాబట్టి కోర్టు ద్వారా గన్మెన్లు వచ్చినారు. సరే ఇచ్చేస్తే కనీసం ఇన్ఫర్మేషన్ దగ్గరగా ఉంటుంది. ఈడు మావాడు చేసే తిక్క మాటలకి తిక్క కూతలకి ఎవడెట్లా రియాక్ట్ అవుతాడో తెలియదు, జాగ్రత్తగా ఉంటారని చెప్పిన ఆ రోజు గన్మెన్లు ఇచ్చింది. గుర్తుపెట్టుకో ప్రకాష్, నువ్వు ఈ విషయాన్ని ఈ విషయాన్ని నువ్వు బాగా గుర్తుపెట్టుకోవాలా. ఈ రకంగా నీ గురించి నువ్వు ఎలివేషన్లు ఇచ్చుకొని నేను ఏదో బ్రహ్మాండంగా చేస్తానని చెప్పి నీకు నువ్వు ఎక్కువగా ఆలోచన చేసుకుంటా అంటావు. బ్రహ్మానందానికి బాహుబలి బీజిఎం వేస్తే ప్రభాస్ గాడు కదా బ్రహ్మానందం అయితాడు కాడు. ఇందులో నేను బ్రహ్మానందంని కంపేర్ చేయట్లా. ఎందుకు చేయట్లే అంటే గొప్ప నటుడు ఆయన, ఆయన చాలా గొప్ప నటుడు. ఆయన సినిమాలో చేసిన క్యారెక్టర్ గురించి మాట్లాడుతాను. బ్రహ్మానందానికి బాహుబలి బీజిఎం వేస్తే బ్రహ్మానందం ప్రభాస్ కాడు. నీ గురించి నువ్వు బీజిఎంలు వేసుకొని ఎన్ని బీజిఎంలు కొట్టుకున్నా నువ్వు చేసే పనులు ఏంటనేది మాకు తెలుస్తున్నాయి, అందరికీ తెలుస్తున్నాయి. దగ్గరలో ఈ సమస్య ఇప్పటికిప్పుడు ఎందుకు పుట్టుకొచ్చింది అనే విషయాన్ని కూడా ఒకసారి అర్థం చేసుకోండి. ఈయన ఇండ్లు కడతానని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా ఇండ్లు కడతానని చెప్పని అందరి దగ్గర, ఈవెన్ పులివెందుల్లో కూడా ఒక్కొక్కటి దగ్గర ఇరవై వేలు ఇరవై వేలు కలెక్ట్ చేసుకొని మొత్తం అన్ని ఇండ్లని నాసిరకం ఇండ్లు సగంలో ఇడిచిపెట్టి వచ్చేసిన ఇండ్లు చాలా వరకు ఉన్నాయి. దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. దగ్గరలో దాని మీద ఒక డెసిషన్ రాబోతుంది. ఆ రోజు కల్లా సింపతి గెయినింగ్ ప్రోగ్రామ్ అనేది ప్రోగ్రామ్ నువ్వు మొదలుపెట్టినావు. సింపతి గెయినింగ్ ప్రోగ్రామ్ మొదలుపెట్టినావు నువ్వు. ఏంటి ఆ రోజు ఎవడైనా రియాక్ట్ అయితే చూడు నేను పాపంపేట సమస్య మీద ఇంత పోరాటం చేస్తే నా మీద ఏ రకంగా ప్రభుత్వం ఈ రక ఏ రకంగా నా మీద చర్యలు తీసుకుంటుందో, నా నోరు ఏ రకంగా నొక్కేస్తుందో చూడండి అని చెప్పని ఒక సింపతి గెయినింగ్ కార్యక్రమాన్ని నువ్వు కానీ నీ చుట్టూ ఉన్న నాయకులు కానీ మొదలుపెట్టారు. దయచేసి దాన్ని ఆపుకోండి. దయచేసి ప్రజల్ని భయాందోళనకు గురి చేయొద్దండి. ఇప్పటికే కలెక్టర్ గారికి కానీ, ఆర్డీఓ గారికి కానీ, ఎంఆర్ఓ గారికి కానీ క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మేము మీకు ఎటువంటి ప్రెషర్స్ ఉన్నా మీతో పాటు మేము నిలబడతాము. చట్టబద్ధంగా ఏవైనా సరే మీరు నిర్ణయం తీసుకుంటే దానికి ఏదైనా ధైర్యంగా నిర్ణయం తీసుకోండి, మీతో పాటు మేము ఉంటాము. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే పోలీసుల ద్వారా కావచ్చు, లేకుంటే మీ కలెక్టర్ గారి ద్వారా కావచ్చు, ఇమ్మీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పి పూర్తి స్థాయిలో వాళ్ళకు మేము అన్ని రకాలుగాను వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది, వాళ్ళతో నిలబడతామని చెప్పడం జరిగింది. మాకు ఇక్కడ ముఖ్య ఉద్దేశం పాపంపేటలో ఎవరూ కూడా ఏ ఇంటిని ముట్టుకోకూడదు, ఏ సమస్యని, ఏ ఇంటిని, ఏ కుటుంబాన్ని కదిలీకూడదు అనేదే మా ముఖ్య ఉద్దేశం. కాబట్టి అదే పద్ధతుల్లో మేము ముందుకెళ్తున్నాం. ప్రభుత్వం కానీ, ఈరోజు కూటమి ప్రభుత్వం కానీ, మేము కానీ ప్రజల్ని కాపాడుకుంటామని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. దయచేసి ఇటువంటి అనవసరమైన ప్రచారాల్లోకి ఎవరూ గురి కావద్దు, ఎవరు ఇబ్బంది పడొద్దు. మిమ్మల్ని ముట్టుకోవాలంటే మమ్మల్ని దాటి రావాలి. అది ఎవడైనా సరే, వాడైనా సరే, వీడైనా సరే, ఎవడైనా సరే మిమ్మల్ని ముట్టుకోవాలంటే మమ్మల్ని దాటి రావాలనే విషయాన్ని దయచేసి మీకు అందరికీ కూడా నేను గుర్తు చేస్తున్నాను. ఇక్కడ ఉన్న సమస్యని పూర్తి స్థాయిలో తీర్చుకోవడానికి పెద్ద మనుషులు దయచేసి బయటికి రావాల్సిందిగా కోరుతున్నాను. బుధవారం రోజు నన్ను రమ్మన్నా నేను వస్తాను ఇక్కడికి, లేదు మీరు అక్కడికి వస్తానన్నా సరే నేను రెడీగా కూర్చొని మనం మాట్లాడి ఒక డెసిషన్ కలిసికట్టుగా ఒక మాట మీద ఒక డెసిషన్తో ముందుకెళ్దాం. దయచేసి బాధితులు ఎవరైతే అనుకుంటున్నారో, బాధితులు కాని వాళ్ళు కాదు, బాధితులు కాని వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు, బయట ఉండి మాట్లాడి పక్క పంచాయతీల నుంచి మాట్లాడే వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. బాధితులైన వాళ్ళు ఈ ప్రాంతానికి నేను ఇబ్బంది పడతాము ఈ జరిగితే అనే వాళ్ళే దయచేసి రండి. ఎందుకంటే కడుపు మంట మీకు ఉంటుంది, బయట నోటికి ఏముంటుంది, రాజకీయం చేయాలని ఉంటుంది, దీని నుంచి లబ్ధి ఎట్లా పొందాలనేది ఉంటుంది. లోకల్గా ఇబ్బంది పడేవాడికి ఏముంటుంది, ఏమైనా జరుగుతుందేమో అనే భయం ఉంటుంది, కడుపు మంట ఉంటుంది. కాబట్టి సీరియస్గా ఈ సమస్య మీద ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకోవడానికి మీ అడ్వైస్ కూడా మాకు పూర్తి స్థాయిలో ఉపయోగపడుతుందని తెలియజేస్తూ ఖచ్చితంగా బుధవారం అందరు కలుద్దామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.